అల్లు అర్జున్ కెరీర్ను మలుపు తిప్పి ఎందరికో లైఫ్ ఇచ్చిన సినిమా arya. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ లవ్ స్టోరీకి యూత్ అందరూ ఫిదా అయ్యారు. ఈ చిత్రం విడుదలై నేటికి ఇరవై ఏళ్లు పూర్తవడంతో సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన ఫోటోలు, విశేషాలు సందడి చేస్తున్నాయి. arya రోజులను గుర్తు చేసుకుంటూ బన్నీ కూడా పోస్ట్ పెట్టారు. ఆర్యాకు ఇరవై ఏళ్లు. ఇది సినిమా రిలీజ్ డేట్ మాత్రమే కాదు, నా జీవితాన్ని మార్చిన క్షణమది. ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటాను అని రాసుకొచ్చారు. స్వీట్ మెమోరీస్ అంటూ ఆ సినిమా షూటింగ్కు సంబంధించిన కొన్ని ఫోటోలను పంచుకున్నారు. గతంలో ఓ సందర్భంలో సుకుమార్ ఈ చిత్రం గురించి మాట్లాడుతూ, అల్లు అర్జున్ వల్లే arya సాధ్యమైంది. ఆ ఒక్క సినిమా నా జీవితాన్ని, నా కెరీర్ను మార్చేసింది అని చెప్పారు. ఇక ఈ రోజు సాయంత్రం మూవీ యూనిట్ రీయూనియన్ ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇరవై ఏళ్ల సెలబ్రేషన్స్ చేసుకోనున్నారట. ఆ పార్టీకి అల్లు అర్జున్తో పాటు సుకుమార్, దిల్ రాజు కూడా పాల్గొననున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం వీళ్ళిద్దరి కాంబినేషన్లో పుష్ప టూ తెరకెక్కుతోంది. వీళ్ళ హ్యాట్రిక్ కాంబినేషన్లో పుష్ప the rise తెరకెక్కి భారీ విజయాన్ని అందుకోవడంతో దాని సీక్వెల్ గా ఇది సిద్ధమవుతోంది. రష్మిక కథానాయిక, ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆగస్టు పదిహేనున ప్రపంచ వ్యాప్తంగా ఇది రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన తొలి పాట రికార్డులు క్రియేట్ చేస్తోంది.